నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో స్కంద వర్ణనంలో మనము స్కందాలను ఐదుగా ఎందుకు విభజించవలసి వచ్చిందో చెప్పుకున్నాం. ఈరోజు ఉపమానంతో నిశ్చయించటం. ఇక్కడ రూప ఉపాదాన స్కందము రోగి నివాసం లాంటిది. ఒక ఉదాహరణతో నిశ్చయించి చెప్పటం ఉపమానం అంటే. ఈ రూప ఉపాదాన స్కందము రోగి నివాసం లాంటిది. ఎందుకనగా అది వస్తువు, ద్వారము, ఆలంబనం వలె రోగి లాంటి విజ్ఞాన ఉపాదాన స్కందానికి నివాస స్థానంగా ఉన్నది. ఈ శరీరము రోగి నివాసమైతే ఇందులో ఉండే రోగి ఎవరు అంటే విజ్ఞానమే ఇందులో ఉండేటువంటి రోగి అని. ఇక బాధ వంటిది వేదన. కామసంజ్ఞ మొదలైన వాటిని అనుసరించి రాగాదులతో కూడిన వేదన పుట్టటం వలన సంజ్ఞా ఉపాదాన స్కందము రోగం యొక్క పుట్టుక లాంటిది. బాధ వంటిది వేదనా స్కందము, రోగం యొక్క పుట్టుక వంటిది సంజ్ఞాస్కందము. ఇలాగే కుశల కర్మలను చేసినది కావటం వలన, సంగ్రహింపబడినది కావటం వలన విపాక దుఃఖ సహగత కాయ విజ్ఞానము పుడుతుంది. ఈ పాళీ వచనాన్ని అనుసరించి వేదనా రోగం నుండి విడివడకపోవటం వలన విజ్ఞాన ఉపాదాన స్కందము రోగంలాగా ఉన్నది. ఇప్పుడు ఇది స్పష్టంగా లేదు. ఇక్కడ విషయం ఏంటిది అని అంటే, రూపము రోగి యొక్క నివాసము, ఆ రోగి పడే బాధ వంటిది వేదన స్కందము. తర్వాత రోగం యొక్క పుట్టుక వంటిది సంజ్ఞ. తర్వాత ఈ రోగి లాంటి వాడు, రోగి లాంటిది విజ్ఞానం.
ఇంకా ఈ 5 క్రమంగా ఇక్కడ సంస్కారము చెప్పబడలేదు, ఇప్పుడు చెప్తూ ఉన్నాడు దీంట్లో. ఇంకా ఈ 5 క్రమంగా కారాగారము, దండన, దోషము, న్యాయాధీశుడు, దోషి వలె, అదేవిధంగా పాత్ర, భోజనము, శాకాలు, వడ్డించేవారు, తినేవారు, ఈ ఐదింటిలా ఉన్నాయి. అంటే శరీరమే కారాగారము, జైలు, తర్వాత వేదననే దండన, సంజ్ఞనే దోషం, అతను చేసిన తప్పు, తర్వాత సంస్కారం న్యాయాధీశుడు, సంస్కారాన్ని బట్టి ఫలం ఉంటుంది కాబట్టి, తర్వాత విజ్ఞానము దోషి అని, అదేవిధంగా రూపము పాత్ర, తర్వాత వేదన భోజనము, సంజ్ఞ కూరలు, సంస్కారము వడ్డించేవారు, విజ్ఞానము తినేవాడు అని ఈ విధంగా ఉపమానంతో నిశ్చయించి తెలుసుకోవాలి. రెండు రకాల ఉదాహరణలతో నిశ్చయించటం. ఇక్కడ ఉదాహరణలు రెండు విధాలుగా ఉద్దేశింపబడినాయి. ఏ రెండు విధాలు అంటే సంక్షిప్తంగా, విస్తారంగా అంటే విపులంగా. క్రింద వ్రాయబడిన ఈ రెండు రకాల ఉదాహరణలతో కూడా వినిశ్చయాన్ని తీసుకోవాలి. సంక్షిప్తంగా ఈ ఉపాదాన స్కంధాలు 5 ఆశీవిష ఉపమాన సూత్రము, అదే నల్లనాగు విషము యొక్క ఉపమాన సూత్రము అని ఇది సంయుక్త నికాయ 3లో చెప్పబడింది. అదేవిధంగా ఖడ్గాన్ని చేతిలో పట్టుకున్న శత్రువులాగా అది బారహర సూత్రంలో చెప్పబడింది. ఆ బారహర సూత్రంలో చెప్పబడిన బరువులా, ఖాదనీయ పర్యాయంలో చెప్పబడిన తినేవానిలా, యమక సూత్రంలో చెప్పబడిన అనిత్య దుఃఖ అనాత్మ కృత్రిమ వదకుని వంటి ఉదాహరణలు. అంటే ఈ సంక్షిప్తంగా ఈ విధంగా ఈ 5 రకాల ఉదాహరణలతో తెలుసుకోవాలని చెప్తూ ఉన్నాడు. ఉపాదాన స్కంధాలు 5 ఎటువంటివి? నల్లత్రాచు విషం వంటివి అని, కడుగాన్ని చేతిలో పట్టుకొని చంపడానికి వచ్చిన శత్రువు లాంటివి అని, తర్వాత బరువు లాంటివి అని, తినేవాని లాంటివి అని, ఈ విధంగా అనిత్య దుఃఖ అనాత్మ, తర్వాత కృత్రిమ అంటే సంస్కృతమైన నిర్వాణం ఒక్కటే అసంస్కృతము, తక్కిన ప్రపంచమంతా సంస్కృతమే, కృత్రిమమే. తర్వాత వధకుడు, చంపడానికి వచ్చిన వధకుని లాంటి వాడు అని ఈ విధంగా సంక్షిప్తంగా ఈ 5 స్కంధాలను తెలుసుకోవాలి. ఇంకా విస్తారంగా ఇక్కడ నురుగు ముద్దల మర్దనాన్ని తట్టుకోజాలని దానిలా రూపాన్ని తెలుసుకోవాలి. నురుగు ముద్దలను మర్దించితే అది ఉండదు, తట్టుకోదు, విడిపోతుంది. ఈ శరీరం కూడా అట్లాంటిది అని. క్షణమాత్రమే అందంగా ఉండటం వలన నీటి బుడగ వంటిది వేదన అని. ఆ వేదన కూడా క్షణమాత్రమే ఉండటం వలన, అందంగా ఉండటం వలన నీటి బుడగ వంటిది అని. అంటే నీటి బుడగ ఎక్కువసేపు ఉండదు, కొద్దిసేపట్లోనే పగిలిపోతుంది. నిస్సారమైనది కావటం వలన సంస్కారాన్ని అరటి బోధ వంటిదిగా తెలుసుకోవాలి. తర్వాత మూడవది, భ్రాంతిని కలిగించేది మాత్రమే కావటం వలన సంజ్ఞను ఎండమావిగా తెలుసుకోవాలి. నిస్సారమైనది కావటం వలన సంస్కారాన్ని అరటి బోధ వంటిదిగా తెలుసుకోవాలి. అరటి బోధలో గట్టి వస్తువు ఏమీ ఉండదు, అందుకని ఈ సంస్కారం కూడా అరటి బోధ వంటిదే అని చెప్తూ ఉన్నాడు. వంచించేది కావటం వలన విజ్ఞానాన్ని మాయ వంటిదిగా తెలుసుకోవాలి. మాయ అంటే ఉన్నదొకటైతే అది కనిపించేది ఇంకో విధంగా, అసలును మరుగుపరిచి ఇంకో రూపాన్ని చూపటాన్ని మాయ అని అంటారు. గారడి అని కూడా అంటారు మాయను. ఎందుకంటారంటే గారడి వాడు ఉన్నదాన్ని లేనట్టుగా, లేనిదాన్ని ఉన్నట్టుగా ఇట్లా చూపుతూ ఉంటాడు. అందువలన ఈ విజ్ఞానం కూడా ఆ మాయ వంటిదే అని చెబుతూ ఉన్నాడు. విశేషాన్ని బట్టి చాలా ఉత్తమమైనది అయినప్పటికీ లోపలి రూపాన్ని అశుభమనే అర్థం చేసుకోవాలి. లోపల రూపము అశుభమనే అర్థం చేసుకోవాలి. ఇంకా వేదన మూడు దుఃఖాల నుండి విడివడనిది కావటం వలన దుఃఖము. వేదన దుఃఖాల నుంచి విడివడనిది కావటం వలన ఇది దుఃఖము. సంజ్ఞ సంస్కారము అనుపయోగం కావటం వలన అనాత్మ. ఈ సంజ్ఞా సంస్కారాలు అనాత్మ, అవేవి తాను కాదు కాబట్టి. తర్వాత వినాశ స్వభావం కలది కావటం వలన అనిత్యం అని ఇలా తెలుసుకోవాలి. విజ్ఞానము పుట్టుక వినాశ స్వభావం కలది.
అంటే ఇక్కడ సంజ్ఞా సంస్కారము అనాత్మ, విజ్ఞానము అనిత్యము, తర్వాత రూపము అశుభము అన్నాడు. ఇలా చూచేవానిని అర్థసిద్ధితో నిశ్చయించటము, అంటే ఈ విధంగా చూసేవాన్ని నిశ్చయించటము. ముందు చెప్పబడిన సంక్షిప్త విస్తారాలను ఆశ్రయించి రెండు విధాలుగా ద్రష్టకు అంటే చూసేవానికి కలిగే అర్థసిద్ధిని బట్టి కూడా, అంటే అతనికి అర్థమయ్యేదాన్ని బట్టి, అతనికి సిద్ధించేదాన్ని బట్టి కూడా వినిశ్చయ నియమాన్ని ఈ విధంగా తెలుసుకోవాలి. సంక్షిప్తంగా 5 ఉపాదాన స్కంధాలను కత్తి చేత పట్టుకున్న శత్రువు మొదలైన వారిలా చూస్తూ ఈ స్కంధాలతో బాధింపబడడు. అంటే ఆ విధంగా చూసేవాడు బాధింపబడడు అని. ఏది 5 ఉపాదాన స్కంధాలను కత్తి చేతబట్టుకొని నరకడానికి వస్తున్న శత్రువులాగా చూడాలి అని. విస్తారంగా అంటే రూపాన్ని నురుగు మొదలైన వానిగా చూస్తూ సారం లేని వస్తువులను సారవంతాలు అని తలంచడు. రూపము మొదలైన వాటిని ఇవి సారం లేనివి అని గుర్తిస్తాడు, అంతేగాని సారవంతాలు అని అనుకోడు. ఇంకా విశేషంగా లోపలి రూపాన్ని అశుభంగా చూస్తూ ఆహారం గురించి తెలుసుకుంటాడు. ఆహారము ఏ విధంగా మార్పు పొందుతుంది వీటన్నిటి గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అశుభంలో శుభభావనను వదిలిపెడతాడు. ఈ రూపము అశుభము కాబట్టి ఈ అశుభమైంది శుభము అనే భావన, అశుభమైన దానిలో ఈ శుభము అనే భావన ఏదైతే అజ్ఞానం వల్ల ఉన్నదో మనసులో దాన్ని వదిలిపెడతాడు. శుభము అశుభము అంటే సుందరము వికృతము అనే అర్థం కూడా ఉన్నది. ఆ భావనను వదిలిపెడతాడు. కామము అనే వరదను ఇది దాటిపోతాడు. కామం అనే వరదను ఇది దాటిపోతాడు. కామబంధనము నుండి ముక్తుడవుతాడు. కామ మలినాల నుండి విముఖుడవుతాడు, అంటే వాటి నుంచి వెనుదిరుగుతాడు అని. లోభరూపంలో ఉన్న కాయబంధనాన్ని విరిచివేస్తాడు. ఈ కాయ లోభరూపంలో ఉన్నటువంటి ఈ కాయ బంధనాన్ని విరిచివేస్తాడు. కామ ఉపాదానాన్ని స్వీకరించడు.
లోభరూపంలో ఉన్న కాయం అంటే కాయము మీది ప్రేమ ఒక లోభము, కాయంలో ఉండే ఇంద్రియాలు, ఆ ఇంద్రియ సుఖాల పట్ల, ఇంద్రియ విషయాల పట్ల ఉండే లోభము, వాటిని వదిలివేస్తాడు. కామాలను పట్టుకోడు, కామ ఉపాదానాన్ని స్వీకరించడు. అంటే అది ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, ఎప్పుడు చూడటం చూడటం కొరకే, వినటం వినటం కొరకే, వాటి పట్ల రాగద్వేష మోహాల్ని కలిగి ఉండకూడదు. ఒకవేళ కలిగి ఉంటే అదే ఉపాదానం పట్టుకోవటం అవుతుంది. ఆ పట్టుకోవటమే భవానికి మళ్ళీ జన్మకు కారణమవుతుంది. అందుకని కామ ఉపాదానాన్ని స్వీకరించడు. వేదనను దుఃఖస్వరూపంగా చూస్తూ స్పర్శాహారాన్ని అర్థం చేసుకుంటూ దుఃఖంలో సుఖముందనే భ్రాంతిని విడిచివేస్తాడు. వేదనను దుఃఖస్వరూపంగా చూస్తాడు. అంటే ఈ మూడు రకాల వేదనల్ని కూడా అంతిమంగా దుఃఖ స్వరూపంగానే చూస్తాడు అని చెప్పుకోవాలి. తర్వాత స్పర్శాహారాన్ని అర్థం చేసుకుంటూ, ఇప్పుడు మనము తినేది ముద్దలు చేసుకొని తినేది స్థూలాహారం. ఇది దీని బలం వల్ల శరీరం నిలబడుతూ ఉన్నది. ఇది కాకుండా ఐదు ఇంద్రియాల ద్వారా మనం గ్రహించేటువంటి ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు కూడా ఒక రకమైన ఆహారమే. దాన్ని స్పర్శాహారము అన్నారు. దాన్ని అర్థం చేసుకుంటూ దుఃఖంలో సుఖం ఉందనే భ్రాంతిని విడిచివేస్తాడు. అంటే ఈ వేదనలలో, ఈ స్పర్శలలో సుఖమున్నది అనే భ్రాంతిని వదిలిపెడతాడు. వాస్తవంగా అవి దుఃఖము, ఆ దుఃఖమే ఉన్నది, సుఖం లేదు అనే సత్యాన్ని గ్రహిస్తాడు. జన్మ ప్రవాహాన్ని ఈదివేస్తాడు. వరదను దాటిపోవటం అంటే ఈ జన్మ అనేటువంటి ప్రవాహాన్ని, వరదను దాటివేస్తాడు, ఈదుతాడు. ద్వేషకాయం యొక్క ముడిని కోసివేస్తాడు, ద్వేషాన్ని నశింపజేస్తాడు. శీలవ్రత ఉపాదానాన్ని స్వీకరింపడు. ఈ శీలవ్రతం అంటే ఈ వ్రతాలు, నోములు, వీటి వల్ల మోక్షం కలుగుతుంది అనేటువంటి పట్టు, నమ్మకం, దాన్ని వదిలివేస్తాడు, పట్టుకోడు, స్వీకరింపడు. సంజ్ఞా సంస్కారాలను అనాత్మ రూపాలుగా చూస్తూ మనస్సంచేతన ఆహారాన్ని తెలుసుకుంటాడు. అనాత్మ పదార్థాలలో ఆత్మభ్రాంతిని వదిలివేస్తాడు. ఇవన్నీ ఇంతకుముందు చెప్పుకున్న దాన్ని ఇంకో రకంగా చెప్పటం.
ఈ సంజ్ఞా సంస్కారాలు అనాత్మలు అని గ్రహించి ఈ మనస్సంచేతన ఆహారాన్ని తెలుసుకుంటాడు. ఇది ఇంతకుముందు చెప్పుకున్న అర్థాన్నే ఇక్కడ కూడా చెప్పుకోవాలి. స్పర్శాహారం లాంటిదే ఇది కూడా. ఆ స్పర్శను మనసులోకి తీసుకుంటాడు కదా, అదే మనస్సంచేతన ఆహారము. అనాత్మ పదార్థాలలో ఆత్మభ్రాంతిని వదిలివేస్తాడు. అంటే రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము ఇవి ఐదు అనాత్మలు. ఈ అనాత్మలనే తాను ఆత్మ అని అనుకుంటూ ఉంటాడు కదా, ఆ భ్రాంతిని వదిలివేస్తాడు. దృష్టి అనే వరదను ఈదుతాడు. దృష్టి బంధనము నుండి వేరవుతాడు. దృష్టి మలినము లేనివాడు అవుతాడు. ఇదే సత్యం అనే ప్రవృత్తి రూపంలో ఉన్న కాయబంధనాన్ని విరిచివేస్తాడు. ఈ శరీరము సత్యము అనే బంధనాన్ని వదిలివేస్తాడు. ఆత్మవాద ఉపాదానాన్ని స్వీకరించడు. బుద్ధుడు అనాత్మవాది. ఇక్కడ ఉన్నవి ఇవి ఐదు: రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము. ఈ ఐదిట్లో ఏది కూడా ఆత్మ కాదు, ఐదు కలిసి కూడా ఆత్మ కాదు. అందువల్ల ఇక్కడ ఆత్మ అనేది ఏదీ లేదు. అందువల్ల ఆత్మవాద ఉపాదానాన్ని, ఇది ఆత్మ అని దాన్ని పట్టుకొని ఉండటాన్ని స్వీకరించడు. విజ్ఞానాన్ని అనిత్యంగా చూస్తూ విజ్ఞాన ఆహారాన్ని తెలుసుకుంటాడు. అనిత్యంలో నిత్యత్వ భ్రమను వదిలివేస్తాడు. అవిద్య అనే వరదను ఈదివేస్తాడు. అవిద్య అనే బంధనం నుండి వేరవుతాడు. అవిద్యామలినం లేనివాడు అవుతాడు. శీలవ్రత పరామర్శ అనే కాయబంధనాన్ని విరిచివేస్తాడు. దృష్టి ఉపాదానాన్ని స్వీకరించడు. ఇలా వదకుడు మొదలైన వాటిని గురించి చేసే చింతనం వలన చాలా లాభము కలుగుతుంది. కనుక ధీరుడైనటువంటి వాడు ఈ ఐదు స్కందాలను, వధకుడు మొదలైన వాటిని అనుసరించి మనన చింతనాలు చేయాలి. ఈ విధంగా ఈ ఐదు స్కందాలను కత్తి ఎత్తి పట్టుకొని, కరవాలాన్ని ఎత్తి పట్టుకొని చంపడానికి వస్తున్న వధకునిలా, ఇంకా ఇతర ఉపమానాలన్నీ ఇందులో ఇప్పుడు చెప్పుకున్నాం మనం. ఆ విధంగా మనన చింతనాలు చేసినట్టయితే దానివల్ల చాలా లాభము కలుగుతుంది. సాధుజనుల ప్రమోదం కొరకు రచింపబడిన ఈ విశుద్ధి మార్గంలోని ప్రజ్ఞాభావనాధికారంలో స్కందవర్ణనం అనే 14వ భాగము సమాప్తము.
ఈ విశుద్ధి మార్గంలో ప్రజ్ఞా విభాగంలో స్కందవర్ణనము అనేటువంటి ఈ 14వ భాగము ఈ రోజుతో సమాప్తం అయింది. ఇక్కడికి ఈరోజు చాలు.